చెన్నైలో దివంగత ఏవిఎం శరవణన్ కు నివాళులు అర్పించేందుకు వచ్చారు లెజెండరీ నటి కాంచన. ఆమె వయసు ఇప్పుడు 80 ఏళ్లు. అయితే ఆమె ఆటోలో అక్కడకు చేరుకున్నారు, ఆటోలోనే వెళ్లిపోయారు. ఇది చూసి ఆమె ఆర్థికంగా చితికిపోయారు అనే వార్తలొచ్చాయి. సోషల్ మీడియాలో ఆమె గురించి చాలా వార్తలొచ్చాయి, మరీ ముఖ్యంగా తమిళనాడులో. ఎందుకంటే తెలుగులో పాటు తమిళంలో కూడా ఆమె అతిపెద్ద నటి. ఎంజీఆర్ లాంటి వారితో నటించారు. కాకపోతే కాస్త కొద్దిగా వెనక్కి వెళితే ఆమె ఎంతో విలువైన చెన్నైలోని తన ఆస్తులను తిరుపతికి చెందిన వెంకటేశ్వర స్వామి ఆలయాలకు దానంగా ఇచ్చారు. 2015లోనే 15 కోట్ల రూపాయలను టీటీడీకి విరాళంగా ఇచ్చారు. ఇది కాకుండా తన ఇంటి దగ్గర ఉన్న గుడికి కూడా ఆమె విరాళం ఇచ్చారు. మరి ఇప్పుడు ఆమె ఆర్థికంగా కష్టాల్లో ఉన్నారా అంటే లేనే లేరు. కాంచన గారి నిజ జీవితం కూడా సినిమా లాంటిదే. ఇంకా చెప్పాలంటే సినిమాను మించి తల్లిదండ్రులు బంధువులు చేసిన మోసానికి ఆమె మానసికంగా అలసిపోయారు. కెరీర్ లో మంచి పాత్రలు వస్తున్న సమయంలోనే సినిమాలు వదిలేశారు. ప్రశాంతంగా ఆధ్యాత్మికత ప్రపంచంలో బ్రతకాలనుకున్నారు. దాని వెనుక ఓ పెద్ద కారణం ఉంది. కాంచన ఆగస్టు 16, 1939లో చెన్నైలో పుట్టారు. వీరిది తెలుగు కుటుంబమే. ఈమె తండ్రి రామకృష్ణ శాస్త్రి సివిల్ ఇంజనీర్. ఆమెకు చిన్నప్పటి నుంచి భరతనాట్యం అంటే చాలా ఇష్టం. చదువుల్లోనూ టాపర్. గుడ్ షెపర్డ్ కాన్వెంట్ లో చదువుకున్నారు. ఆ తర్వాత ఎతిరాజ్ కాలేజ్ ఫర్ ఉమెన్స్ లో డిగ్రీ చేశారు. స్టేజ్ నాటకాలు కూడా వేస్తూ ఉండేవారు. అయితే ఎయిర్ హోస్టెస్ ఉద్యోగాల నోటిఫికేషన్ చూడగానే ఆమె అప్లై చేశారు. అలా వెళ్లి అలా సెలెక్ట్ అయిపోయారు. ఇంగ్లీష్ మీద మంచి పట్టున్న ఆమెను ఎయిర్ ఇండియా ఎంపిక చేసింది. పైగా ఆమె గ్లామర్ అత్యద్భుతంగా ఉంటుంది. అలా ఎయిర్ హోస్టెస్ జాబ్ చేస్తున్న సమయంలో ఓసారి దర్శకుడు శ్రీధర్ ముంబై నుంచి మద్రాసు వస్తుండగా ఎయిర్పోర్ట్ లో కాంచనను చూశారు. మీరు ఎక్కడి వారని అడిగారు. తాను మద్రాసులోనే పుట్టి పెరిగానని చెప్పారు. డిగ్రీ వరకు చదివాను, స్టేజ్ నాటకాలు వేశాను, పుస్తకాలు బాగా చదువుతానని చెప్పారు ఆమె. అప్పుడే మీరు సినిమా హీరోయిన్ అయితే మీ కెరీర్ చాలా బాగుంటుంది, డబ్బులతో పాటు మంచి పేరు కూడా వస్తుంది. ఇలా ఎయిర్ హోస్టెస్ గా ఎన్నాళ్లు చేస్తారు? నేను సినిమా ఛాన్స్ ఇస్తాను, ఒకటి కాదు రెండు సినిమాలు తీస్తాను, మీరే నా సినిమాలో హీరోయిన్, మీకు ఆసక్తి ఉందా అని అడిగారు. ఆమె ఉందని చెప్పింది. కానీ నాకు యాక్టింగ్ అంతగా రాదని చెప్పగా స్టేజ్ నాటకం కంటే సినిమాలో నటించడం చాలా తేలిక అన్నారు. నాకు వదిలేయండి అన్నారు ఆయన. ఆ తర్వాత ఆమె కాంటాక్ట్ డీటెయిల్స్ తీసుకున్నారు. ఆ తర్వాత సంప్రదించారు. ఆ మరునాడు డైరెక్ట్ గా దర్శకుడి దగ్గరకు వెళ్లిపోయారు ఆమె. ఫోటో షూట్ కూడా చేయకుండానే కాదలెక్క నేరమిల్లై అనే కామెడీ సినిమాలో హీరోయిన్ గా ఎంపిక చేశారు. ఆమె ఏడాది పనిచేసిన రాని జీతాన్ని ఒకేసారి చెక్ రూపంలో ఇవ్వడంతో ఆమె ఆనందానికి హద్దులే లేవు. ఇది మొదటి సినిమా కాబట్టి మీకు తక్కువ, క్రమశిక్షణతో నటిస్తే మీరు పెద్ద నటవుతారు. టాలెంట్ కన్నా సినిమా ఫీల్డ్ లో క్రమశిక్షణ ముఖ్యం, అది అలవరుచుకుంటే చాలు అని చెప్పారు. దాన్నే నమ్మారామె. అయితే కాంచన అసలు పేరు వసుంధరాదేవి. అప్పటికే సీనియర్ నటి వసుంధరాదేవి ఉన్నారు. ఆమె నటి వైజయంతిమాల తల్లి. దీంతో చిన్నగా మోడర్న్ గా ఉండాలని కాంచన అని పేరు మార్చారు దర్శకుడు శ్రీధర్. అలా కాంచన అయ్యారు ఆమె 25 ఏళ్ల వయసు నుంచి నటిగా రాణించారు. అయితే ఆమె అందానికి అభినయానికి వరుస ఆఫర్లు వచ్చేశాయి. తెలుగు రావడంతో తమిళం సినిమా చేసిన వెంటనే తెలుగులో ఏఎన్ఆర్ సినిమా ఆత్మగౌరవంలో అవకాశం వచ్చింది. ఇలా తెలుగు తమిళం సినిమాలో నటిస్తూ వచ్చారు. ఎందుకంటే తెలుగు సినిమాలకు కూడా చెన్నై కేంద్రంగా ఉండేది. కొద్దిగా పేరొచ్చాక కన్నడ ఇండస్ట్రీలోకి వెళ్లారు. ఆ తర్వాత మలయాళంలో కూడా యాక్ట్ చేశారు కాంచన. జీవితం ఎంతో హుందాగా అత్యద్భుతంగా జరుగుతూ ఉంది. కానీ ఇక్కడే పొరపాటు కూడా చేశారు ఆమె. కాంచన తల్లిదండ్రులు ఆమె కెరీర్ ను డబ్బును హ్యాండిల్ చేయడానికి తన పిన్ని కొడుకుని అప్పగించారు. అంటే తన తల్లి చెల్లెల కొడుకు. డబ్బంతా కూడా ఇతనే హ్యాండిల్ చేస్తూ ఉండేవాడు. కాంచన డబ్బులు మొత్తం అతనికే ఇచ్చేది. అతనేమో నీ పేరు మీద ఈ ఆస్తి కొన్నాను, ఆ ఆస్తి కొన్నానని చెప్పేవాడు. కానీ తనకు ప్రత్యేకంగా విశ్రాంతి తీసుకోవడానికి ఇల్లు ఇవ్వమంటే ఇచ్చేవారు కాదు. డబ్బులు కూడా చేతికొచ్చేవి కావు. చెక్కు బుక్కుల మీద సంతకాలు తీసుకునేవాడు. ఆమె తేరుకునే సమయానికి అప్పటికే 10 ఏళ్లు అయిపోయింది. ఆమె పేరు మీద 3-4 ఆస్తులు తప్ప పెద్దగా ఏవీ లేవు. అన్ని తన తల్లిదండ్రులు సోదరుడి పేరు మీదే ఉన్నాయి. ఇక్కడే తన తల్లిదండ్రులకు ఈ విషయమంతా చెప్పింది. తన సోదరుడు తనను మోసం చేస్తున్నాడని చెప్పింది. కానీ వాళ్ళు ఆ తమ్ముడి వైపే ఉన్నారు. కాంచనను నమ్మలేదు. పైగా పెళ్లి చేసుకుంటానంది కాంచన. నువ్వు ఇప్పుడు డబ్బు బాగా సంపాదిస్తున్నావు, ఇప్పుడే పెళ్లి చేసుకుంటే నటనకు దూరం అవుతావని కన్నవాళ్లే మోసం చేసి ఆ పెళ్లి చేసుకోకుండా చేశారు. సంబంధాలు కూడా చూసేవారు కాదు. తాను చేసుకుంటానంటే చేసుకొనివ్వలేదు. మరోవైపు కనీసం తినడానికి కూడా సమయం లేనంత బిజీ షెడ్యూల్లో కాంచన పనిచేస్తూ ఉండేవారు. అలా తల్లిదండ్రులు తన పిన్ని కొడుకు మొత్తం డబ్బు తీసుకుని మోసం చేసేశారు. సొంత పేరెంట్స్ కూడా కూతురి డబ్బును ఆస్తులను దోచేసుకున్నారు. ఆస్తులని తన పేరు మీదకు మార్చమని అడిగినా కూడా ఇవ్వలేదు. ఆ రోజుల్లో సినిమా నటులు ఉండే ప్రాంతాల్లో 4 పెద్ద భవనాలు కొన్నారు. కానీ ఒక్కటి కూడా ఆమెకివ్వలేదు. దాంట్లోకి రానివ్వలేదు కూడా. చివరికి ఆమె సొంత ఇంట్లో నుంచే బయటకు వచ్చేశారు. తన పిన్ని కొడుకు తల్లిదండ్రులను కూడా వదిలేసి ఒంటరిగా జీవించారు. ఇక అప్పటికీ కూడా నచ్చిన సినిమాలను చేసుకుంటూ గడిపారు. తన డబ్బులతో తాను ఆస్తులు సంపాదించుకున్నారు. అలా అలా ఆమెకు 40 ఏళ్ళు వచ్చేసాయి. పెళ్లి మాత్రం దూరం అయిపోయింది. అయితే హఠాత్తుగా ఆమె 1988లో సినిమాలకు దూరమయ్యారు. జీవితం మీద ఆమెకు విరక్తి పుట్టింది. 40 ఏళ్ళు వచ్చాయి. అయినా ఆమెకు పెద్ద తరహా పాత్రలు వస్తూనే ఉన్నాయి. హీరోలకు తల్లిగా, సోదరిగా, బంధువుగా గొప్ప పాత్రలు వస్తున్నా కూడా వద్దనుకున్నారు ఆమె. ఇప్పటి వరకు ఎంతో పని చేశాను, సంపాదించింది చాలు, ఇక హాయిగా బ్రతకాలనుకుని ఎవరికీ కనిపించకుండా ఆధ్యాత్మికంగా గడపడం మొదలు పెట్టారు. పెళ్లి మీద ఆమెకు విరక్తి కలిగింది. అప్పటికే వయసు కూడా దాటిపోయింది. అసలు చేసుకోవాలనుకోలేదు, ఒంటరిగానే గడపాలనుకుంది. తల్లిదండ్రులు తమ్ముడు చేసిన మోసానికి భర్త కూడా ఎలాంటి మోసగాడు వస్తాడా అని భయపడిపోయింది కాంచన. అందుకే ఏకాంత జీవితంతో పాటు దేవుడి సన్నిధిలో హాయిగా బ్రతకాలనుకున్నారు. ఒంటరిగా జీవితం మొదలు పెట్టారు. కొంతకాలానికి తన సోదరి దగ్గరైంది. ఆమెకు తన ఆస్తుల్లో కొంత ఇచ్చారు. ఆమె కొడుకు కాంచనను చూసుకుంటూ ఉన్నారు. తిరువనంతపురానికి మకా మార్చేశారు. బెంగళూరులో కూడా కాంచనకు ఇళ్లుంది. చెన్నైలోని 8 ప్లాట్లను ఆమె అమ్మేశారు. చాలా వరకు చెన్నైలోని ఇతర ప్రాంతాల్లోని వెంకటేశ్వర స్వామి ఆలయాలకు విరాళంగా ఇచ్చారు. తిరుపతి వెంకన్న అంటే ఆమెకు ఎంతో భక్తి. ఎప్పుడూ వెంకన్న సన్నిధిలోనే ప్రశాంతంగా గడుపుతారు. ఆమె విరాళంగా ఇచ్చిన ఆస్తుల విలువ ఇప్పుడు దాదాపు 120 కోట్లు. ఈ విషయాన్ని ఆమె స్వయంగా ఇంటర్వ్యూలో చెప్పారు. అయినా సరే తల్లిదండ్రులు చేసిన మోసం మాత్రం ఆమె మరిచిపోలేకపోయారు. ఎప్పటికీ ఆస్తుల గొడవలు జరుగుతూనే ఉన్నాయి. నా ఆస్తుల్లో సగానికి ఎక్కువగా మా పిన్ని సోదరుడు దోచుకున్నాడు. ఆ తర్వాత తల్లిదండ్రులు దోచుకుని బయటకు నెట్టేశారు. ఆస్తుల గొడవలు కోర్టుల్లో కూడా ఉన్నాయి. ఈ మధ్య కేసు గెలిచి తన ఆస్తిని తిరిగి స్వాధీనం చేసుకున్నారు కాంచన. ఇప్పుడు తిరువనంతపురంలో ఓ పెద్ద అపార్ట్మెంట్ ఉంది. దానికి ప్రతి నెల 2 లక్షల రూపాయల వరకు అద్దె వస్తుంది. అవి కాకుండా ఇతర ఆదాయ మార్గాలు కూడా ఉన్నాయి. ఇక సోదరి కొడుకు ఆమెతోనే ఉంటారు. ఆస్తి వ్యవహారాలను ప్రస్తుతం ఆయనే చూసుకుంటున్నారు. ఇక చెన్నై మొత్తం మీద 50 కార్లు ఉన్నప్పుడే కాంచన దగ్గరే 4 కార్లు ఉండేవి. అలాంటి స్థాయి నుంచి నేడు ఆమె రైల్వే స్టేషన్ నుంచి ఆటోలో వచ్చి శరవణన్కు నివాళులర్పించి మళ్లీ ఆటోలో వెళ్లిపోయారు. సాధారణ జీవితం గడుపుతున్న కాంచన వృద్ధాప్య సమస్యలతో మాట్లాడుతున్నారు. అయినా కూడా ఈ ఏజ్ లో కూడా సినిమాల్లో నటిస్తున్నారు. 2017లో విజయ్ దేవరకొండకు గ్రాండ్ మదర్ గా నటించారు కాంచన. దర్శకుడు సందీప్ రెడ్డి ఆమెను బ్రతిమలాడారు. రెమ్యునరేషన్ కూడా వద్దన్నారు. కానీ ఆయన బ్రతిమలాడి మరీ ఇచ్చేశారు. డబ్బు గురించి ఆమె అస్సలు పట్టించుకోదు, కేవలం క్యారెక్టర్ మాత్రమే చూశారని సందీప్ రెడ్డి వంగ స్వయంగా చెప్పారు. ఇక ఇప్పుడు ప్రభాస్ స్పిరిట్ లో కూడా నటించేందుకు కాంచన ఓకే చెప్పారు. అలా 4 భాషల్లో 170 సినిమాలకు పైగా నటించారు లెజెండరీ కాంచన. హేమ హేమి నటులతో పోటీగా నటించి ఇప్పుడు సామాన్యురాలుగా కాలం వెళ్లదీస్తున్నారు. ఎక్కడో ఎయిర్ హోస్టెస్ గా ఉన్న ఆమె నటయ్యారు. ఆ తర్వాత తన వాళ్లే మోసం చేస్తే ఒంటరయ్యారు. ప్రస్తుతం సోదరి కొడుకు మీద మమకారం పెంచుకున్న ఆమె అలా జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. జీవితం విచిత్రమైనది. ఎవరిని ఎప్పుడు ఎలా మారుస్తుందో ఎవరికీ తెలియదు. మరి కాంచన గారిపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.